ఏదైతే ఆన్ గోయింగ్ స్కీమ్స్లా ఉన్నాయో ఏదైతే ఏదైతే బడ్జెట్ అలొకేషన్ జరిగిందో ఇటువంటి పథకాలను కూడా కేవలం మీ బిడ్డను ఇబ్బంది పెట్టడం కోసం మీ బిడ్డ బటన్లు నొక్కాడని చెప్పి వాటిని కూడా అడ్డుకునే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది అని అంటే వాటిని ఖచ్చితంగా జరిగించండి అని చెప్పి మీ బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ కోర్టుకు వెళ్తా ఉన్నాడు అని అంటే ఒక్కసారి గమనించండి నిజంగా ఏ స్థాయిలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి ఏ స్థాయిలో వీళ్ళు దుర్బుద్ధి పనిచేస్తా ఉంది అని అడుగుతా ఉన్నా మీ అందరికీ ఈ విషయం చెప్తా ఉన్నా ఒకటే ఒక్క విషయం ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు మీ బిడ్డ బటన్లు నొక్కుతా ఉన్నాడు ప్రతి అవ్వ తాత ఇంటికే పెన్షన్ సొమ్ము పంపిస్తా ఉన్నాడు మీ బిడ్డ మరి పెన్షన్ సొమ్ము ఇన్ని నెలల పాటు మీ బిడ్డ పంపించిన తర్వాత చివరి రెండు నెలలు చివరి రెండు నెలలు పెన్షన్ సొమ్ము అవ్వాతాతలకు ఇంటికి రాకపోతే ఆ అవ్వాతాతలకు అర్థం కాదా ఈ కుట్రలు ఎవరు చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడును ఢిల్లీలో ఉన్న ఆ పెద్దలను ఇదే అక్క చెల్లెమ్మలకు కూడా చెప్తా ఉన్నా ఇదే అక్క చెల్లెమ్మలకు అర్థం కాదా ఇన్ని సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వాళ్ళ బిడ్డ బట్టలు నొక్కుతా ఉన్నాడు ఒక చెల్లెమ్మలకు అడ్డగా ఉంటా ఉన్నాడు మరి చివరికి వచ్చేసరికి చివరి రెండు నెలలు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నా కూడా ఆక రాకుండా అడ్డు తగులుతా ఉన్న వాళ్ళను ఎవరు చేస్తా ఉన్నారు అని ఆక అర్థం కాకుండా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మేము బిడ్డ